నమస్కారం, SNNEWSకి స్వాగతం. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీ, తిరుపతి ఎంపీ వరప్రసాదులు తీవ్ర ఎండను సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారంలో నిమగ్నమైనారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం తడ మండలం చిన్నమామ బొట్టు పంచాయతీ నందు వేనాటి రాజారెడ్డి, జనార్దన్ రెడ్డి, రమణారెడ్డిల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం జరిగింది. ఈ ఎన్నికల ప్రచారంలో నెలవల సుబ్రహ్మణ్యం, వరస వెంకటరత్నం, సతీష్ రెడ్డి, తడా మండలం అధ్యక్షుడు మురళీరెడ్డి, శ్రీధర్, కాదులూరు సర్పంచ్ ఏలూరు చంద్రయ్య, కొండూరు సర్పంచ్ వెంకటయ్య, పోతగుంట సుధారెడ్డి, శ్యామరెడ్డి, వేనాటి బాలరెడ్డి, పాండురంగారెడ్డి, ఎన్ఎం కండికా యూత్ వల్లూరు చంద్రలు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
ఈ ప్రాంతాభివృద్ధికి ఏది ముఖ్యమో అన్ని ఎన్నికల్లో వెళ్ళి మీకు మరలా మన పార్టీలందరికీ మంచి పేరు వచ్చే విధంగా చేస్తాము అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చంద్ర చంద్ర చంద్ర
ఏమమ్మా, ఒక్కసారి మీకు ఒక్కసారి మీకు చెప్తారు. ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు? పదిహేను వందల రూపాయలు ఆ బిడ్డకి ఇవ్వబడును.
చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.